హత్య కేసులో నేరం రుజువు కావడంతో ముగ్గురికి కోర్టు జీవిత ఖైదు విధించింది. దాంతోపాటు ఒక్కొక్కరికి 2000 రూపాయల జరిమానాను విధించింది. నల్గొండ జిల్లా కనగల్ మండలం కుమ్మరిగూడెం గ్రామానికి చెందిన మల్లికంటి వెంకటేశ్వర్లు, మల్లికంటి యాదగిరి, మల్లికంటి శోభ అలియాస్ భార్గవిలు 2014 జూలై 8న కుమ్మరిగూడెం గ్రామంలో గౌస్ మరియు బలిజగూడెం వద్ద బొంతా రవికుమార్ను హత్య చేసినట్లు నేరం రుజువైందని ఆ ముగ్గురికి జీవిత ఖైదుతో పాటు 2000 రూపాయల చొప్పున జరిమానా విధించారు. ఈ మేరకు నల్గొండలోని ఎస్సీ ఎస్టీలపై జరిగిన నేరాల విచారణ కోర్టు న్యాయమూర్తి ఎం రోజారమణి మంగళవారం తీర్పునిచ్చారు. ఫైనాన్స్ డబ్బులు ఇస్తామని పిలిపించి కళ్లలో కారం చల్లి కత్తిర్లతో నరికి చంపినట్లు విచారణ అధికారులు P Paramesh, Subbiramireddy, Y Rammohan Rao, B Ramana నాయకులు, ఏ వెంకటయ్య, పి విష్ణుమూర్తిలు ఛార్జ్షీట్ను దాఖలు చేశారు. ఈ కేసులో ప్రాసిక్యూషన్ తరఫున అడిషనల్ పీపీ are అఖిల వాదించగా లైజర్ అధికారులుగా నరేందర్, మల్లికార్జునులు సహకరించారు.